ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది. అది అత్తారింట్లో పెళ్లి చేసుకుని పుట్టింట్లో అడుగు పెట్టింది. ఆశీర్వదించండి. అలా చూస్తావేంటే? వెళ్ళి అక్షతలు తీసుకురా. ఆగో.
ఏమిటమ్మా పెళ్లి చేసుకున్నావా? ఇతనేనా? ఎప్పుడు?
3 రోజుల క్రితం. అదా ఇప్పుడు ముఖ్యం. అది ఎవరిని కట్టుకొచ్చింది? రావు బహదూర్నా, జమీందార్నా, పిఠాపురం రాజానా, వెంకటగిరి యువరాజానా? ఎవరయ్యా? ఎవరు నువ్వు? చెప్పు చెప్పు చెప్పు. నువ్వు ఎవరివో మా వాళ్ళకి తెలియాలి కదా. చెప్పు. వినండి వినండి.
నా పేరు
ఏంటి ఏంటి ఏం నీ పేరు?
రాజు.
ఏం పని చేస్తావు?
ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్, అదే హోటల్.
ఇడ్లీ సాంబార్ కాకపోతే వడా ఉప్మా ఐటమ్స్ వేరైనా అంతస్తు అదేగా.
కాదు,
ఏమండి రావు బహదూర్ విశ్వేశ్వరయ్య గారు, చూశారుగా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కడుంటే ఏమిటి, చదువు ముఖ్యమన్నారు. పంపించాను. డిగ్రీ తెస్తుందనుకుంటే మొగుని తెచ్చుకుంది. అది చేసింది తప్ప కాదా?
తప్పు కాదు.
నువ్వు మాట్లాడకు. నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యలేదు. అది నీ భార్య అని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు అల్లుడు అని నేను అనుకోవడం లేదు. అలా చూస్తారే, మీరే ఇంటి పెద్ద, చెప్పండి అది చేసింది తప్ప కాదా?
తప్పంటే మరి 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 ఒక విధంగా తప్పు కాదనిపిస్తుంది.
చెప్పండి.
కనకరాజు డబ్బులు.
ఎత్తలవా తొందరంటే?
నాకు మాత్రం తొందరేటి అంటావు. ఆ లచ్చికి కనకాలకి అడగకుండానే ఇచ్చేస్తావు.
వాసిన పిచ్చి రత్తాలు వాళ్ళందరిది ఎప్పటికప్పుడేనే, నీది తకుంటో. అయినా మా సంధ్యతో నా పెళ్ళైపోని మా మామ ఆస్తంతా నాదే కదా. అప్పుడు వడ్డీతో సహా చేస్తా సెటిల్మెంట్ నీదే. ఏయ్, ఆ రాములు గాడు ఇటే వస్తున్నట్టున్నాడు, నువ్వు పద కదా.
కనకరాజు గారు, మీ మామ కూతురు సంధ్య ఉన్న కట్టుకొచ్చింది. ఇక మీ పని ఇంతే.
నానా నానా నానా, అప్పుడే వెళ్ళిపోయావా నాన్నా?
అబ్బో, బతికే ఉన్నాను రా. నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా, అప్పుడు పోజు ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అనమాట.
అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నాన్నా?
అది మన ఆచరణ.
దీన్ని మొదలెట్టింది ఎవరు?
నీ ముత్తాత.
ఆయన ఎవరు?
అనగనగనగనగా ఒక రాజు. ఆ కథ ఎప్పుడు నిన్నవా?
విన్నా.
ఆయనే నీ ముత్తాత.
ఆయనకి ఎంతమంది కొడుకులు?
ఒక్కడే.
మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు.
ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
దానికి పెళ్ళైపోయింది.
భోజనానికి వెళ్దామా?
పెళ్ళయింది ఎవరికో తెలుసా? సంధ్యకి.
సంజగా మరి మన్ని పిల్లదేంట్రా?
ఛీ! నాకవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా? అసలు నువ్వు నా తండ్రివేనా?
మరి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
నాకు దుఃఖం వచ్చేస్తుంది నాన్న.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటరా. ఏంటంటే బాబు అమ్మాయి పెళ్లి చేసేసుకుందంటగా. మీది ఎలాంటి వంశం, మీది ఎలాంటి చరిత్ర ఉంది, మీ అమ్మాయి ఎటు చేసేసింది ఏంటండి? బాగుందండి, అయిపోయింది, అది అయిపోయింది. కుర్రోడు మంచివాడే కదా, డబ్బులున్నోడే కదా, మన కులపోడే కదా. కాదు తెలియట్లా? అయినా ఆ పిల్ల ఏదో పని చేసిందండి. మీరేంటండి దద్దంలో వదిలేశారు?
అబ్బో! దెబ్బ అదిరిపోయింది నాన్న.
ఎవరా? నాకు తగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బ అంటారా?
దెబ్బల్లో కూడా నువ్వే గొప్ప.
మరే ఇచ్చి మగ పద.
ఎందుకమ్మా బాధపడతావు? ప్రేమిస్తున్నట్టు కాని, 3 రోజుల క్రితం పెళ్లి చేసుకున్నట్టు కాని మాకు తెలియచేశావా? బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో, ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు. ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావనే వాడి కోపం. ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా. బాధపడకు, ఊరుకోమ్మా, ఊరుకో.
చాలు.
సుబ్బులు, పచ్చడ్లేవే?
ఇప్పుడే తెస్తానమ్మగారు.
రండి అయ్యా మనోడు, రండి రండి. ఇవాళ వంటలు సూపర్. రండి కూర్చోండి. ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ ఏమిటి మీ మనవరాలకి పెళ్ళయిందట కదా అని అడిగారు. అమ్మాయి అతను కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారని చెప్పానయ్యా.
అతను కాలేజ్ స్టూడెంట్ కాదు, క్యాంటీన్ ఓనర్.
అమ్మాయి సంధ్య, మీ పెళ్ళెలా జరిగిందో కాస్త మీ తాతయ్యకి చెప్పమ్మా. లేకపోతే ఇలాగే రోజుకో కథ చెప్పి ఊరు జనాన్ని ఇబ్బంది పెట్టేస్తారు.
ఇది కరెక్టే. ఇంకా సిగ్గుపడతారు ఎందుకయ్యా? మీరు ఎప్పుడు ఎలా ప్రేమించుకున్నారో చెప్పండి.
అది బందర్లో,
విజయవాడలో,
విజయవాడలో.
బందర్లో,
నువ్వే చెప్పు.
విజయవాడలో
విజయవాడలో మే జూన్.
ఎప్పుడు కలుసుకున్నారు?
అది కరెక్ట్ కరెక్ట్.
జూన్లో కలుసుకున్నాం.
చాలా కాలం అయింది కదా, జూన్.
ఏమిటి 3 నెలల్లోనే మీ ప్రేమ పెళ్లి అయిపోయా?
ఈ జూన్ కా తాతయ్య గారు, లాస్ట్ ఇయర్ జూన్.
అలాగా. అవును, పోయిన సంవత్సరం అమ్మాయి కాలేజీలో ఎప్పుడు జరిగింది? అవే
అది యాక్చువల్గా ఓ పచ్చడి అడుగుదాం అనుకున్నా.
నేను అడిగేదానికి సమాధానం చెప్పామయ్యా.
మీకు మరీ చారస్తాం. అమ్మాయి కాలేజీలో చేరి 3 ఏళ్లయింది. శుభవాని పెళ్లి చేసుకొస్తే ఇప్పుడు అవన్నీ ఎందుకు?
సర్లేవా, ఏదో ఒక రకంగా ప్రేమలో పడిపోయారు. అవునయ్యా, ఈ సంగతి మీ అమ్మ నాన్నకు తెలుసా?
నాకు అమ్మా నాన్న లేరండి.
మరెక్కడ పెరిగావు?
అనాథాశ్రమంలో.
అది అసలు చరిత్ర. క్యాంటీను, అనాథ శరణాలయం. పూజ్యులైన తండ్రి గారు విన్నారా? మాటకి ముందు 400 ఏళ్ల చరిత్రున్న వంశం చెప్పుకుంటారు. మా తాత 110 ఏళ్లు, మా ముత్తాత 115 ఏళ్లు బతికారు. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్, అక్కడ మెడికల్ కాలేజ్ కట్టారంటారు. వచ్చాడింటి కల్లుడు, ఇడ్లీ సాంబార్. అసలు అసలు ఏముందని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావయ్యా? మాది రాజవంశం. 1000 ఎకరాల అరటి తోట, 2000 ఎకరాల మాగాని, అదే మా పొజిషన్. సముద్రంలో మహానదులు కలుస్తాయి, పిల్ల కాలువలు కలవు.
మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పిక తీర్చుకోవడానికి దోసెడు నీళ్లు కూడా పనికిరావు. పిల్లకాలం నీటితోనే దప్పిక తీరుతుంది కదా తాతయ్య గారు?
Correct correct.
ఏమండి, మీరు అలా మధ్యలోంచి వచ్చేయడం ఏం బాగుండలేదు. లోపల రండి.
జరిగిన దానికి వెరీ సారీ అండి.
భలేవారే, అసలు నేను పట్టించుంటే కదా. అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసొచ్చింది. మీ నాన్నగారి స్థానంలో నేను ఉన్నా సరే అలాగే బిహేవ్ చేస్తాను. <laughs> ఏమండి, ఇక నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి, లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి.
కరెక్టే కదా? అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్ లో జరిగింది. అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో. మన పరిచయం ప్రేమగా మారింది. ఆస్తిపాస్తులు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు నేను ఫారిన్ నుంచి రాగానే, జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్. ఓకే, బాగుందా స్టోరీ? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? అక్కర్లేదుగా?
అక్కర్లేదండి.
రండి, చలిగా ఉంది, లోపలికి వెళ్దాం.
స్వప్నమ్మ గారు ఎట్టాగున్నారండి?
ఏంటి సుబ్బులు, ఇంట్లో అంతా ఏమయ్యారు?
అయ్యగారు పొలానికి వెళ్ళారండి, ఇంట్లో అందరూ గుడికెళ్ళిపోయారండి.
అందరూ కలిసి ఒక్కసారి గుడికి ఎందుకు వెళ్ళారు?
సంధ్యమ్మ గారు పెళ్లి చేసుకొచ్చినారు కదండి.
అక్కకు పెళ్ళైందా? మా బావ ఎలా ఉంటాడే? వద్దు, నువ్వు చెప్పొద్దు, నేను వెళ్ళి చూస్తా.
బాబు, ఇది మా పూర్వీకులు కట్టించిన దేవాలయం. పెళ్లి కాగానే నూతన దంపతులు ఇక్కడికి వచ్చి పూజ చేయటం మా ఆనవాయితీ.
అయ్యా నమస్కారం.
నమస్కారం పంతులు గారు. మా సంధ్యకి పెళ్ళయిందయ్యా, ఇతను మా మనవడు.
సంతోషం, అర్చన చేయిస్తాను.
చేయించండి చేయించండి.